హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడైతే చూసుకోవచ్చండి, ఇది వచ్చేసి స్వీట్ చారు అనమాట. సమ్మర్ వచ్చిందంటే మా బంజారా వాళ్ళు చేసుకునే స్వీట్ చారు అనమాట. ఎక్కువగా ఈ చారునే చేసుకుంటారండి. అయితే ఈ చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటిదని అయితే వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఒక చిన్న రిక్వెస్ట్ ప్లీజ్ అండి. మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, please support me my channel. ఇక్కడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద ఇలాంటి లోతున్న గిన్నెనైతే తీసుకోండి. నేనైతే స్టీల్ గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నె హీట్ అయిన తర్వాతకైతే తగినంత ఆయిల్ అనేది పోసేసుకోవాలన్నమాట. ఓకేనా? చాలా బాగుంటుందండి ఈ స్వీట్ చారు అనేది. చిన్న పిల్లలు అయితే ఇంకా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారనమాట. ఓకేనా? ఆయిల్ అనేది కూడా కొంచెం తక్కువ వేసుకోవాలి, చారు కాబట్టి తినేటప్పుడు కొంచెం పొరబోతుంది అనమాట. ఓకేనా? ఇంకా అదే ఆయిల్లో తాలింపు గింజలను వేసేసుకోవాలి కొంచెం అంతా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర అయితే కొంచెం మరింత వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఓకేనా? జీలకర్ర వేస్తేనే చాలా చాలా బాగుంటుంది అనమాట. అక్కడక్కడ అవి ఆ జీలకర్ర అనేది తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నేను ఈ చారు చేసేటప్పుడు ఏ కర్రీ చేసినా కానీ ఆ కర్రీ అనేది అలాగే ఉండిపోతుందండి, ఎందుకంటే అది తినరనమాట. ఇంకా మనం వేసిన తాలింపు గింజలు జీలకర్ర అనేది కొంచెం రెడ్ కలర్ కంటే ఎక్కువగా కొంచెం ఫ్రై అయిన తర్వాతకైతే పచ్చిమిర్చి ఇంకా ఉల్లిగడ్డలను వేసేసుకోవాలి. ఇంకా 2 లేదా 3 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. ఓకేనా? మీ ఇష్టం అండి, కరివేపాకు ఎక్కువగా తినాలనుకునే వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇంకా పచ్చిమిర్చి అనేది కొంచెం మీకు కారం ఎక్కువగా ఉంటే చూసి వేసుకోండి, లేదంటే కొంచెం మరింత అంటే దేని కారం ఉందా లేదా అనేది మీకు అర్థమవుతుంది కాబట్టి దాన్ని బట్టి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిగడ్డ అనేది ఒకటి పెద్ద సైజు ఉల్లిగడ్డ ఉంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడైతే నేను హాఫ్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేశాను. ఓకేనా? హాఫ్ స్పూన్ అయితే బాగుంటుందండి పసుపు. ఓకే, ఇంకా మొత్తం కలిసేటట్టు కలుపుకుంటూ ఆ ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అనేది కొద్దిగా మగ్గితే సరిపోతుందన్నమాట. కొంచెం మగ్గాలంతేనండి, ఇంకా ఎక్కువగా మనం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఓకేనండి, వీడియో చూసేటప్పుడు ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చూస్తే వీడియో మొత్తం క్లియర్గా అర్థమవుతుంది అనమాట. చాలా బాగుంటుంది వీడియో. ఓకే, ఇక్కడైతే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఓకే, అప్పటికప్పుడు నూరుకొని వేసుకుంటేనే ఆ స్మెల్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఓకే, ఇంకా ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కొంచెం అలా కలిపి ఒక 1 సెకండ్ అలా వదిలేస్తే సరిపోతుందన్నమాట. ఓకే చూడండి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు ఆ స్పైసీ తినేదాన్ని బట్టి మీరు వాడుకునే కారం ఎంత ఉంది ఏందనేది చూసుకున్న మీకు తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి కారపొడి అనేది యాడ్ చేసుకోవాలండి. ఓకేనా? ఇంకా ఆ కారం మనం వేసిన కారపొడి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో.
చూడండి, ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆ స్మెల్ పోతే సరిపోతుందండి, పచ్చి వాసన పోతే సరిపోతుంది అనమాట కారపొడిది. ఇంకా మనం ఇది చేసుకునే ముందలైతే ఒక 15 మినిట్స్ లేదా 20 మినిట్స్ ముందే బెల్లము ఇంకా చింతపండు మీరు ఎంత చేసుకోవాలనుకుంటారో దాన్ని బట్టి, స్వీట్ ఎంత కావాలనుకుంటారో దాన్ని బట్టి బెల్లం కూడా ఆ చింతపండులో యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మేము కొంచెం స్వీట్ తింటాం కాబట్టి కొంచెం స్వీట్ అనేది కావాలనేసి పిల్లలకు ఇష్టం కాబట్టి కొంచెం మరింత స్వీట్ వేసుకున్నాను. ఇంకా ఒకవేళ మీరు అంత స్వీట్ వద్దులే అని అనుకుంటే కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చండి, మరీ ఎక్కువ స్వీట్ లేకుండా, ఓకేనా? అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అని అనుకుంటే 250 గ్రాముల చింతపండుకు 200 గ్రాముల బెల్లం అయితే సరిపోతుందన్నమాట, ఓకేనా? ఇంకా మనం కొంచెం ఇది ఇలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ పులుసును అని అనుకున్న వాళ్ళైతే కొంచెం ఒక 20 మినిట్స్ వరకు ముందే నానబోసుకుంటే చాలా మెత్తగా నానిపోయి ఇంకో ఇలా పిసుకుతున్నప్పుడు ఆ గుజ్జు అనేది చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. లేదు అని అనుకుంటే మీకు టైం లేదు అప్పటికప్పుడు కావాలి అని అనుకుంటే గోరువెచ్చని నీళ్ళలో కూడా నానబోసుకుంటే తొందరగా చింతపండు అనేది నానిపోతుంది అనమాట, ఓకేనా? ఇంకా మన గుజ్జు అనేది కూడా కొంచెం తొందరగా వచ్చేస్తుంది, ఓకేనండి. చూసుకోవచ్చు, ఇలా మనకు చింతపండులో వచ్చే గుజ్జు మొత్తం వచ్చేంత వరకు పిసుక్కుంటూ అదంతా వాటర్ పోసుకొని ఆ గుజ్జు మొత్తాన్ని తీసేసుకోవాలన్నమాట. ఇంకా నాకు ఇక్కడ మరింత వాటర్ అనేది పోసుకున్నానండి. ఇంకా మొత్తం నిండుగా పోసాను, చూసుకోవచ్చు ఎంత నిండుగా పోసానో. కొంచెమంత గ్యాప్ మాత్రమే ఇచ్చానన్నమాట ఆ గిన్నెలో, ఎందుకంటే మళ్ళీ ఇది ఉడికేటప్పుడు మొత్తం కిందికి పొంగి కింది పోతుంటుంది అనమాట. ఇంకా మనం వేసిన మసాలాలు అదంతా కూడా ఆయిల్ అనేది అంతా ఆ సారం అంతా కూడా కిందనే వెళ్ళిపోతుంది అనమాట ఆ గిన్నెలో సరిపోక. ఓకే, ఇంకా ఇక్కడ కొంచెం అంతా సాల్ట్ అనేది వేసాను. సాల్ట్ కూడా వేసుకోవాలండి, మనం బెల్లం వేసుకున్నాం కదా అనేసి సాల్ట్ వేయకుండా వదిలేయొద్దు. సాల్ట్ ఖచ్చితంగా వేసుకోవాలి, కానీ కొంచెమే వేసుకోవాలన్నమాట, చాలా తక్కువ, హాఫ్ స్పూన్ కంటే కొంచెం తక్కువ వేసుకోవాలి, ఓకేనా? చూడండి ఇక్కడ ఎలా ఉడుకుతుందో మీకు మధ్య మధ్యలో అక్కడక్కడ మాత్రమే చూపిస్తున్నాను, మొత్తం కట్ చేశాను అనమాట, ఓకేనా? Okay, please like, share, subscribe చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల మా వీడియోస్ అనేవి మరికొంతమందికి అయితే రీచ్ అవుతుందన్నమాట, ఓకేనా? ఓకేనండి, ఇక్కడైతే నేను పొంగి కింద పోతుందేమో అనేసి కలుపుతున్నాను అనమాట. అంటే అది మసులుతున్నప్పుడు చింతపండు పులుసు కాబట్టి కిందికి వెళ్ళిపోతుంది. అందులోనూ స్వీట్ చారు, బెల్లము ఇంకా చింతపండుది కాబట్టి బాగా పొంగిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి జీరా పౌడర్ అండి. జీలకర్ర ఇంకా కొంచెం మెంతులు అనమాట. మెంతులు తక్కువే వేసాను, జీలకర్ర ఎక్కువ వేసి మిక్సీకి వేసుకొని నేనైతే రెడీగా ఎప్పుడూ ఉంటుందండి నాకు ఈ పౌడర్ అనేది. నెక్స్ట్ ఇది వచ్చేసి ధనియాల పౌడర్ అనమాట. నాకు జీలకర్ర మెంతుల పౌడర్ అనేది ఎప్పుడూ ఉంటుందండి, ఓకేనా? అంటే నేను సాంబారు ఇలా చారు ఏమైనా చేసుకుంటా అనమాట, ఎక్కువగా పిల్లలకు అవే ఇష్టం కాబట్టి. ఓకే, ఇది వచ్చేసి గరం మసాలా అనమాట.
ఇది కూడా ఒక హాఫ్ స్పూన్ మాత్రమే వేసుకున్నానండి, ఎక్కువ వేసుకోలే. ఆల్రెడీ అది కొంచెమే ఉందన్నమాట, హాఫ్ స్పూన్ కూడా ఉందో లేదనుకుంటా. ఓకే, ఇది వచ్చేసి ఇంగువ పౌడరు. ఈ ఇంగువ పౌడర్ వేసుకుంటేనే అసలైన టేస్ట్ అనేది వచ్చిద్దండి ఈ స్వీట్ చారుకి. ఓకేనా? ఇంకా ఇది వచ్చేసి కొంచెం అంతా సాంబార్ మసాలా అనమాట. కొంచెమే వేసుకున్నానండి సాంబార్ మసాలా కూడా, ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుందన్నమాట. ఓకేనా? ఇంకా మసాలా మొత్తం కలిసేటట్టు కొంచెం స్లోగా కలుపుకోవాలి. ఎంతో టైం కూడా పట్టదండి. తక్కువ టైంలో ఈజీగా చేసుకునే చారు ఏదైనా ఉంది అని అనుకుంటే చింతపండు పులుసు ఒకటి, ఇంకా ఈ స్వీట్ చారు ఒకటి అనమాట. ఓకేనా? ఇంకా మీరు కారపొడికి బదులు పచ్చికారం కూడా వాడుకోవచ్చండి. ఓకేనా? రెండు వేసుకున్న చాలా బాగుంటుందన్నమాట. ఓకే, ఇంక ఇట్లాగా మసులుతూ ఉండాలండి. ఎంత మసులితే అంత టేస్ట్ వచ్చిద్ది అనమాట. చాలా బాగా మసులుతూ ఉండాలన్నమాట. కనీసం ఒక 15 మినిట్స్ అయినా మసులుతూ ఉండాలన్నమాట. ఇలా ఉడుకుతున్న ఒక 15 మినిట్స్ వరకు ఇలా ఉడుకుతుంటేనే స్వీట్ చారుకి ఎక్కువ టేస్ట్ అనేది వచ్చిద్ది. ఇంకొకటి కొంచెం పలసగున్నది కాస్త చిక్కబడుతుంది అనమాట. ఓకేనా? నాకైతే అయిపోవచ్చింది కాబట్టి ఇంకా ఫైనల్గా అయితే నేను కొత్తిమీర కూడా కట్ చేసేసుకొని వేసుకుంటున్నాను. ఓకేనా? అప్పటికప్పుడు శుభ్రంగా కడుక్కొని అక్కడే కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఇంకా కొత్తిమీర కూడా మొత్తం కలిసేటట్టు కలుపుకుంటున్నాను, చూసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, ఎవరైనా తినొచ్చు అనమాట. ఒక్కటే ఇది చింతపండుతో చేసింది కాబట్టి కొంచెం షుగర్ ఉన్నవాళ్ళు చూసుకొని వాడుకోండి. ఇంకా ఎవరైనా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది, చూడొచ్చు. ఇంకా నేను స్టవ్ కూడా కట్ చేశాను అనమాట. చూసుకోవచ్చు ఎంత బాగుందో కదా. మరి ఒక్కసారి నా స్టైల్లో కూడా ఆ స్టైల్లో చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. ఓకేనా? ఒక్క గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు తప్పించి షుగర్ వాళ్ళు కొంచెం చూసుకొని తినండి, అంతేనండి. చాలా చాలా టేస్టీతో ఆ స్వీట్ చారు అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. ఓకేనా? తక్కువ టైంలో ఈజీగా చేసుకునే చారు. ఓకేనండి. Please like, share, subscribe. Bye bye.